కలుగునుగాక. ఈ సమయంలో నేరుగా దేవుని పరిశుద్ధ వాక్యములో నుండి మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనాన్ని నేనే చదువుతున్నాను. అందరూ శ్రద్ధతో ఆలకించండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను మాట వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. చదువబడిన ఈ లేఖన భాగమును దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, పాపులను రక్షించుటకు ఈ లోకానికి క్రీస్తు యేసు వచ్చినాడు అని మనం చదువుకున్న లేఖన భాగంలో మనకు కనబడుతూ ఉంది. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అంటాడు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఇక్కడేమో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. మరి దేవుడు క్రీస్తు యేసును లోకానికి పంపించాడా, లేక పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడా? మరి దావీదు పట్టణమందు రక్షకుడుగా పుట్టాడా? బైబిల్ ఏమేం చెబుతుంది? ఆయన ఈ లోకమునకు వచ్చెను వచ్చెను. మరి రక్షకుడుగా దేవుడు పుట్టెను. తర్వాత కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడే తన కుమారుణ్ణి పంపెను. ఎన్ని మాటలు కనబడుతున్నాయి మనకు? వచ్చెను అనే మాట, పుట్టెను అనే మాట, పంపెను అనే మాట. పంపింది కూడా దేవుని కుమారుడైన క్రీస్తు యేసునే దేవుడు పంపించాడు. అలాగే పుట్టింది కూడా ఎవరు? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. మరి వచ్చింది ఎవరు? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకమునకు పంపించింది. ఆ దేవునిలోని ఒక అంశ, దేవునిలోని ఒక భాగము దావీదు పట్టణమందు రక్షకుడుగా పుట్టింది. ఇందు నిమిత్తమే ఈ లోకమునకు నేను వచ్చి తిని అంటాడు. ఆయన పుట్టడం, దేవుడు ఆయనను పంపడం, ఆయన ఈ లోకానికి రావడం దేని కొరకు చెప్పండి? పాపులను రక్షించుటకు. ఇవన్నీ మాటలు కూడా వాస్తవమే, కానీ టైం లేదు ఇప్పుడు. ఒక ముఖ్యమైన పారమార్థిక సత్యాన్ని మీ దృష్టికి నేను తీసుకుని రావాలని ఆశిస్తున్నాను. అదేంటంటే, దేవునిలోని ఒక అంశ, దేవునిలోని ఒక భాగాన్ని, దేవుడు కన్న దేవుని అద్వితీయ కుమారుణ్ణి దేవుడు పంపించింది. మరియమ్మ గర్భములో దేవుడు అమర్చిన శరీరాన్ని ధరించుకొని రక్షకుడిగా దావీదు పట్టణము ఏదైతే ఉందో అక్కడ ఆయన పుట్టింది. ఈ లోకానికి ఆయన వచ్చింది ఒక ప్రధానమైన కార్యము చేయడానికి. ఏంటంటే పాపులను రక్షించడానికి భగవంతుడు అవతరించినాడు, లోకానికి వచ్చాడు, దేవుడు ఆయనను పంపించాడు. రక్షకుడుగా దావీదు పట్టణమందు ఆయన పుట్టినాడు. దేని కొరకు చెప్పండి? పాపులను రక్షించడానికి. మరి ఎవరు పాపులు? పాపులు ఎవరని అడుగుతున్నా. రోమాపత్రిక 3:23 ప్రకారం ఏ భేదమును లేదు, అందరూను పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
పొందలేకపోతున్నారు.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు కదా. మరి పాపులు ఎవరు అంటే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు. స్త్రీలు అని భేదం లేదు, పురుషులు అని భేదం లేదు, పిల్లలు అనే భేదం లేదు, వృద్ధులు అనే భేదం లేదు, యవనస్తులు అనే భేదము లేదు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు. అందరూ ఒక పెద్ద సమావేశం పెట్టుకొని మనం ఇంత పరిశుద్ధంగా ఉంటే మంచిది కాదు. కాబట్టి మనం అందరం దేవుడు వద్దన్న పని ఏదైనా చేసి అందరం పాపులమైదామని కూడబలుక్కొని ఒక్కసారి అందరూ పాపులయ్యారా? బైబిల్ చెబుతుంది, ఏ భేదమును లేదు, అందరూ పాపం. అందరు కట్టగట్టుకొని కూడబలుక్కొని పాపులైనారా? ఎందుకు అందరూ పాపులని బైబిల్ చెబుతుంది? దానికి ఒక ప్రధానమైన కారణం ఉన్నది. ఆ కారణము రోమాపత్రిక 5వ అధ్యాయం 12వ వచనం, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెను, అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున
మరణము అందరికీ సంప్రాప్తమా.
ఆ మరణమే అందరికీ సంప్రాప్తమాయెను. ఈ విధంగా మనుషులందరూ పాపులైనారు. ఎందుకు పాపులైనారంటే, ఆదాము అనే ఒక మనుష్యుడు దేవుడు వద్దన్నటువంటి పని చేసి ఏమయ్యాడు చెప్పండి? పాపి అని బైబిల్లో మనకు కనబడుతుంది. మరి ఆయన ఒక్కడే చేశాడా? మరి ఆయన ఒక్కడి పేరే ఎందుకు? ఆదాము చేసిన అతిక్రమమును బోలని బైబిల్ చెబుతుంది. ఆదామనే ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారు. ఆదామనే ఒక మనుషుని ద్వారా లోకంలోనికి పాపము ప్రవేశించింది. బైబిల్ ఏమని చెప్పింది తెలుసా? ఆదాము మోసపరచబడలేదు కానీ అవ్వ మోసపరచబడి అపరాధంలో పడెను. ఇప్పుడు మొట్టమొదట ఇది నిజమేనా అని ఆ సర్పం మాట్లాడినప్పుడు వాని మాటలు విని మోసపోయింది ఎవరు చెప్పండి? హవ్వనే. ఆదాము లేడక్కడ. సర్పము తన కుయుక్తి చేత ఆదామును మోసపరచినట్లు అనుందా? సర్పము తన కుయుక్తి చేత హవ్వను. మరి ఒకనిలో నుండి ప్రతి జాతి మనుషులను అంటాడు. ఆదామనే ఒక మనుషుని ద్వారా లోకంలోనికి పాపం వచ్చింది అంటాడు. ఆదాము చేసిన అతిక్రమమును పోలి అంటాడు. ఆదాము అనే ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారు. మరి అవ్వ ఎటు పోయింది?
అసలు ఆదాము మోసపరచబడలేదు, కానీ అవ్వ మోసపరచబడి అపరాధంలో పడెను. ఇట్లా బైబిల్ చదువుకున్నప్పుడు ఏమనిపిస్తుంది మనకు? అవన్నీ చేసిందిరా, ఆదామైతే పర్వాలేదు, ఆయన ఆదాము మోసపరచ బా, మన జాతి మూల పురుషుడు, పురుషులకే ఆయన పురుషుడు కాబట్టి ఆయన మోసపరచ మనం కాలరు ఎగిరేయచ్చు. పాపం మరి స్త్రీల సంగతి ఏంది? అవ్వ మోసపరచబడి అపరాధంలో పడెను. మరి అవ్వ సంగతి చెప్తున్నాడు అక్కడ. అవ్వ ద్వారా పాపం వచ్చింది, అవ్వ ద్వారా అతిక్రమం వచ్చింది, అవ్వ ద్వారా అవిధేయత వచ్చిందని బైబిల్ చెప్తుందా? ఆదాముని ఎందుకు పెట్టాడు అక్కడ? పాపం ఈమె మోసపరచబడి అపరాధంలో పడింది, కానీ ఆదామును ఎవరు మోసం చేశారు? ఎవరు చేయలే, కావాలని ఆయన. కాబట్టి అందుకొరకే అవ్వనేమో ఎస్కేప్ అయిపోయింది, ఆదామేమో అక్కడ మనకు కనబడుతున్నాడు. అందుకే అట్లా. కాబట్టి ఆదాము హవ్వలు దేవుడు వద్దన్న పని చేసి పాపులయ్యారు. పాపులైన తర్వాత మానవ జాతిని అంతటిని కన్నారు. కనుక మనుషులందరూ పాపం అనే స్వభావంతోనే పుడుతున్నారు. పెరిగి పెద్దయ్యాక అవే పాపాలు చేస్తున్నారు. ఆ పాపం అనే భయంకరమైన రోగంతో సచ్చి పాతాళంలో, నరకంలో, అగ్నిగుండంలో పడుతున్నారు. అది రెండవ మరణం. పాపానికి వచ్చు జీతము మరణము, అంటే అగ్నిగంధకముల చేత మండే గుండము. దేవుని పోలికలో దేవుని స్వరూపమందు దేవుడు సృజించుకున్నటువంటి మానవులు, మనుషులు పాతాళంలో, అగ్నిగుండంలో, నరకంలో పడిపోతున్నారు. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమయ్య ఉన్న దేవుడు గనుక మానవులు, మనుషులు నరకంలో, అగ్నిగుండంలో పడడం దేవునికి ఇష్టము లేదు. అందుకే భూమి మీద ఉన్న మనుషులందరినీ, మానవులందరినీ పాపము నుండి, శాపము నుండి విడిపించి, పాతాళంలో, అగ్నిగుండంలో, నరకంలో పడకుండా తప్పించి రక్షించి దేవుడుండే సత్యలోకంలో చేర్చడానికి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం. ఆమె ఒక కుమారుణ్ణి కనును,
తన ప్రజలను
ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు పుట్టింది ఎందుకు? లోకానికి వచ్చింది ఎందుకు యేసు?
పాపములను రక్షించడానికి.
పాపులను రక్షించడానికి. కనుక క్రిస్మస్ అంటే అర్థం ఇప్పుడు చెప్పినటువంటి ఉపదేశం. ఆదామునందు మానవ జాతి అంతా పాపులైనారు, తద్వారా నరక పాత్రులైనారు. దేవుని పోలికలో దేవుని స్వరూపంలో సృజించబడిన మానవులు మనుషులు నరకంలో అగ్నిగుండంలో పడడము దేవునికి ఇష్టం లేక ఆ దేవుడే అవతారం ఎత్తి లోకమందు రక్షకుడుగా పుట్టినాడు. ఆయనే మానవులందరి పాప పరిహారము కొరకు, మానవులందరి పాపముల ప్రాయశ్చిత్తం కొరకు తను తాను బలిగా అర్పించుకున్నాడు. సిలువలో యజ్ఞమైనాడు. అందరి పాప పరిహారం కొరకు ఖరీదుగా ఒక చుక్క రక్తం లేకుండా ఆయన కార్చినాడు. తను తాను బలిగా అర్పించుకున్నాడు. మరణించి మూడవ దినమున తిరిగి లేచినాడు. మానవ జాతి మోక్షానికి చేరడానికి తానే మార్గమైనాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. క్రిస్మస్ అంటే అర్థం అది, పాపులను రక్షించి దేవుడుండే సత్యలోకానికి చేర్చడానికి ఈ భూమి మీద అవతరించిన ఏకైక దేవుని ఏకైక అవతారము నజరేయుడైన యేసు. ఇది క్రిస్మస్ పండుగ అంటే అర్థం. ఆ సర్వలోక రక్షకుడైన యేసునాథుని పుట్టినరోజు శుభములు ఆశీర్వాదములు ఈ కుటుంబానికి సమృద్ధిగా దేవుడు దయచేయునుగాక. అందరూ తలలోంచి కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దేవుని సేవకులు స్టీవెన్ అన్న గారు ప్రార్థనలో నడిపిస్తాడు. అందరం ఏకీభవించుదాం.